Sir, uh, how does it feel going to be in part of uh, ayodhya ram?
It's a long wait, and uh, we are all uh, very, very honored to be there. Thank you.
Sir.
Yeah, yeah, sir.
Sir,
Yeah. Good morning.
Sir, ఎలా అనిపిస్తుంది? చాలా తక్కువ మందిలో.
No, it is it is a historical uh, event. So ఇలాంటి సెరమనీకి, శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్టకి ఈ రోజున కుటుంబం సమేతంగా నేను అయోధ్యకు వెళ్ళటం అనేది it is a God's given opportunity I feel, and it's a dream of all the Indians for last so many decades. I mean to say more than five hundred years, their wishes going to come true. So ఇలాంటి అకేషన్కి మేము వెళ్ళటము, అందులో మేము పార్ట్ అవటం అన్నది ఆ భగవంతుడు మాకు ఇచ్చిన గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నాను. అండ్ ఇది ఇన్న ఇన్ని శతాబ్దాల కల, భారతీయుల కల నెరవేరే రోజు ఈ రోజు. ఆ రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి ఈ ఈవెంట్లో మేము విట్నెస్ చేయటం, అవకాశం కల్పించినటువంటి, దానికోసం ప్రయత్నించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా అభినందనీయులే. వారందరికీ నా ప్రణామాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈ ఈవెంట్నికి ప్రాణప్రతిష్ఠ తన చేతుల మీద చేస్తున్న నరేంద్ర మోడీ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఇది ఇలా జరగటానికి, భారతీయుల కల నెరవేరటానికి కారణభూతమైనటువంటి నరేంద్ర మోడీ గారికి, వారి యాభై మందికి, వెనుకున్నటువంటి ప్రతి ఒక్కరికి నా అభినందనలు. అండ్ మాకు వచ్చిన ఆపర్చునిటీకి ధన్యవాదాలు.